దుర్గాదేవి మహిషాసురుడిని ఎలా సంహరించింది? హలో ఫ్రెండ్స్, మనం గత వీడియోలో మహిషాసురుడికి బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం గురించి తెలుసుకున్నాం. ఏ దేవుడు కానీ ఏ మనిషి కానీ నన్ను చంపలేరు అనే వరం అతన్ని గర్విష్ఠుడిగా మార్చింది. అయితే చివరికి ఒక శక్తి అతన్ని ఓడించింది. ఆ శక్తి ఎవరు? మహిషాసురమర్దిని అవతారం ఎలా వచ్చింది? ఇప్పుడు తెలుసుకుందాం. మహిషాసురుడి అరాచకాలతో దేవలోకం మొత్తం భయంతో వణికిపోయింది. దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ప్రార్థించారు. వారి కోరిక మేరకు త్రిమూర్తులు మరియు ఇతర దేవతల శక్తితో ఒక దివ్యమైన రూపం ఆవిర్భవించింది. ఆమె ఆది పరాశక్తి అయిన దుర్గాదేవి. అహంకారంతో ఉన్న మహిషాసురుడికి ఈ కొత్త శక్తి గురించి తెలియదు. దుర్గాదేవి తన సింహాన్ని అధిష్ఠించి 10 చేతుల్లో దేవతలు ఇచ్చిన దివ్య ఆయుధాలు ధరించి మహిషాసురుడితో యుద్ధానికి దిగింది. ఈ యుద్ధం 9 రోజులు కొనసాగింది. మహిషాసురుడు తన రూపాన్ని మార్చుకుంటూ ఎన్నో మాయలు ప్రదర్శించాడు. ఒకసారి దున్నపోతులా, ఒకసారి సింహంలా, ఇంకోసారి ఏనుగులాగా మారి దుర్గాదేవిని ఓడించడానికి ప్రయత్నించాడు. అయితే దుర్గాదేవి ప్రతిసారి అతని మాయను ఛేదిస్తూ వచ్చింది. చివరికి అతను ఒక దున్నపోతులా మారినప్పుడు దుర్గాదేవి అతని పైకి దూకి తన త్రిశూలంతో అతని గుండెపై బలంగా పొడిచింది. ఆ సమయంలో మహిషాసురుడు తన అసలు రూపంలోకి మారడానికి ప్రయత్నించగా దుర్గాదేవి తన ఖడ్గంతో అతని తలను నరికేసింది. అలా మహిషాసురుడు సంహారం పూర్తయింది. ఈ విధంగా దుర్గాదేవి దుష్టశక్తిని అంతం చేసి లోకానికి శాంతిని ప్రసాదించింది. అందుకే ఆమెను మహిషాసురమర్దిని అని పిలుస్తారు.